రానున్న ఎన్నికల్లో చంద్రబాబుకు ఓటు వేస్తే ప్రజలు ఓడిపోతారని, అదే jagan ఓటు వేస్తే ప్రజలు గెలుస్తారని, సంక్షేమ పథకాలు యథావిధిగా కొనసాగుతాయని TTD chairman MLA Bhumana Karunakar Reddy తెలిపారు. ఆంధ్రప్రదేశ్ కి జగనే ఎందుకు కావాలి అనే కార్యక్రమంలో భాగంగా tirupati కార్పొరేషన్ పరిధిలోని 36, 37 డివిజన్లలోని సచివాలయాల వద్ద ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా TTD chairman MLA Bhumana Karunakar Reddy విచ్చేసి ప్రసంగించారు.
మన దగ్గరికి వచ్చి జగన్మోహన్ రెడ్డి పాలనంతా కూడా సర్వనాశనం, మోసం, అవినీతి అన్ని మాటలు మాట్లాడేటువంటి కార్యక్రమం చేసి మీ దగ్గర నుంచి మళ్ళీ మాయమాటలు చెప్పి గ్యారంటీ స్కీములంట. తను 14 సంవత్సరాలు పనిచేసిన వాడు ఒక్క గ్యారంటీ ఇవ్వలేకపోయినాడు ప్రజలకి. మీరు గమనించకపోతే నష్టపోయేది ఎవరో అనేది చెప్తున్నా. 14 ఏళ్లు పరిపాలించి ఏమీ చేయనటువంటి వాడు, 4.5 సంవత్సరాలు పరిపాలించి అన్నీ ఇచ్చినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ 14 ఏళ్లు పరిపాలించిన వాడు మీకు అన్నీ ఇస్తానని మాయమాటలు చెప్పడానికి ఓట్లు అడగటానికి వస్తున్నాడు. ఒకవేళ పొరపాటున మీరు అతను చెప్పింది నిజమని ఓటు వేసి అతను గెలిస్తే అతను గెలుస్తాడు, మీరు ఓడిపోతారు. ఈ మొత్తం పథకాలన్నీ కూడా రద్దయిపోతాయి. ఎందుకు రద్దవుతాయి? చంద్రబాబు నాయుడు సమయంలో ఏ పథకము జరగల. జగన్మోహన్ రెడ్డి పథకాలు తప్ప ఇంకేమీ నాకు అక్కరలేదు, నేను వాళ్ళ పేదోళ్లకు మేలు చేయటమే అని ఆయన పరిపాలిస్తున్నాడు. మరి చంద్రబాబును గెలిపించి మీరు ఓడిపోతారు, లేదా జగనన్నకు ఓటు వేసి జగనన్నతో పాటు మీరు గెలుస్తారు అన్నటువంటి విషయాన్ని గుర్తుకు తెచ్చుకోండి.